డాక్టర్ ముందు కవి అప్పు ఉంటారు. కళావతి రిపోర్ట్స్ చూసి ప్రాబ్లం ఉంది, కళావతి గారి గర్భాశయం వీక్గా ఉంది, బిడ్డ పుట్టడం ఆవిడ ప్రాణాలకే ప్రమాదం అని డాక్టర్ చెప్పడంతో అప్పు వాళ్లు షాక్ అయిపోతారు. ఇలా ఎలా మేడం, మా అక్క తట్టుకోలేదు, ప్లీజ్ డాక్టర్ ఏదో ఒకటి చేసి మా అక్కకు ఆ బిడ్డకు సమస్య లేకుండా చెయ్యండి అని రిక్వెస్ట్ చేస్తుంది అప్పు. అప్పుగారు, ఒక డాక్టర్గా మేము అన్ని అవకాశాలు చూస్తాం, మీరు అప్పుడే బాధపడాల్సిన అవసరం లేదు, ఏదైనా ఆప్షన్ ఉందేమో మీకు కాల్ చేసి చెప్తాను అంటుంది డాక్టర్. దాంతో కవి అప్పు ఇద్దరూ బాధగా అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక మరోవైపు దుగ్గిరాల వారింట్లో అపర్ణాదేవి ఇందిరాదేవి మాట్లాడుకుంటూ ఉంటే కావ్య వచ్చి, ఏంటి అత్త కోడళ్ళిద్దరూ ముచ్చట్లు పెట్టుకున్నారు, అయినా ఈ టైంలో జ్యూస్ తాగుతారు కదా, అమ్మమ్మగారు తాగలేదా అని అంటుంది వాళ్ళెదురుగా కూర్చుని. ఎక్కడా, ఆ పని మనిషి ఇచ్చినప్పుడే తాగాలి, టైంకి ఎక్కడ అందుతుంది, ఏదైనా అంటే నాకేమైనా 10 చేతులున్నాయా అని అంటోంది అని చెప్తుంది ఇందిరాదేవి. మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తోంది అంటుంది కావ్య బిల్డప్గా. ఏంటే వెటకరంగా ఉందా అంటుంది అపర్ణాదేవి కోపంగా. నిజవత్తయ్యా, నాకు మీలా ఎదురు చూడాల్సిన పని లేదు, ఇలా చిటిక వేశాననుకో అలా వచ్చేస్తుంది అనంటుంది కావ్య. అవునా, ఏదమ్మా ఒక్కసారి చిటికై అంటుంది ఇందిరాదేవి తిప్పుకుంటూ. ముందు మీకేం కావాలో కోరుకోండి అంటుంది కావ్య. కోరుకోగానే ప్రత్యక్షమవడానికి నీ దగ్గర ఏమైనా అల్లావుద్దీన్ అద్భుత దీపంలా నీ దగ్గర జీని ఉందా ఏంటి అంటుంది అపర్ణాదేవి. మాయో మంత్రమో ముందు చెప్పండి అత్తయ్య అంటుంది కావ్య. నాకు ఆరెంజ్ జ్యూస్, నాకు పైనాపిల్ జ్యూస్ అని అపర్ణాదేవి ఇందిరాదేవి చెబుతారు. వెంటనే కావ్య చిటికేస్తుంది. పక్కనే రాజ్ ట్రేతో షెఫ్లా ప్రత్యక్షమవుతాడు. అయితే ట్రేలో మర్చిపోయి జ్యూస్ను కాకుండా ఆరెంజ్ తొక్కలు పైనాపిల్ తొక్కలు పెట్టుకొస్తాడు. అవి చూసి కావ్య, అపర్ణాదేవి, ఇందిరాదేవి షాక్ అవుతారు. ఏంటి ఇప్పుడు ఆ తొక్కలు తినాలా అంటుంది అపర్ణాదేవి అయోమయంగా. కావ్య షాక్ అవుతూ ఏంటండి ఏంటవి అంటుంది. ట్రే తీసుకున్న రాజ్ వెర్రి నవ్వు నవ్వుతూ ఆహాహా సారీ సారీ రాంగ్ డెలివరీ అంటూ మళ్లీ మాయమై మళ్లీ జ్యూస్లతో ప్రత్యక్షమవుతాడు. చూసారా చిటిక వెయ్యగానే ఎలా వచ్చేశాయో, మీకు ఆరెంజ్ జ్యూస్ మీకు పైనాపిల్ జ్యూస్ అంటూ కావ్యే వాళ్లకు అందిస్తుంది. అది చూసి రాజ్ బిక్కమొహం వేసి, కళావతి ఇది చీటింగ్, నేను నీకోసం తీసుకొచ్చాను అనంటాడు. ఏరా మాకోసం అయితే తేవా అంటుంది ఇందిరాదేవి. ఇక కావ్య నవ్వుతూ ఉంటే తను కడుపుతో ఉంది అంటాడు రాజ్. మాకు కడుపులో ఆకలిగా ఉందిలే అనేసి అపర్ణాదేవి ఇందిరాదేవి తాగేస్తారు. దాంతో రాజ్ కోపంగా కావ్య వైపు చూస్తూ ఏంటండి కోపంగా చూస్తున్నారు అని పైకి లేచి, మీ వల్ల కాదంటే చెప్పండి, నా పనే కాదు ఇంట్లో వాళ్ళ పనులు కూడా నేనే చూసుకుంటాను, జరగండి ముందు అంటుంది కావ్య. వద్దొద్దు అమ్మా తల్లి వద్దు, నేనే చేస్తాలే అంటూ రాజ్ కమిట్ అవుతాడు. అపర్ణాదేవి ఇందిరాదేవి నవ్వుకుంటారు. ఇంతలో కనకం కృష్ణమూర్తి బ్యాగ్ తీసుకుని వస్తారు రేపటి వినాయక చవితి పండుగకు. ఇక కావ్యతో కృష్ణమూర్తి, అమ్మా కావ్య నువ్వు అడిగినవన్నీ తెప్పించి బయట పెట్టించాను అని అంటాడు. సరేనన్నా అంటుంది కావ్య. ఏంటవి అంటాడు రాజ్. బంకమట్టి రంగులు వినాయకుణ్ణి తయారు చేయడానికి అనంటుంది కావ్య. నో నేను ఒప్పుకోను అని పెద్దగా అరుస్తాడు రాజ్. అంతా బిత్రపై చూస్తుంటారు. నువ్వే పని చేయడానికి వీల్లేదు అని చెప్పాను కదా, పూజ మాత్రమే చెయ్యి చాలు, విగ్రహం నేను చేస్తాను అంటాడు రాజ్ కోపంగా.
కంపెనీకి సీఈఓ అయినంత ఈజీ కాదు విగ్రహం చేయడం అంటే అంటుంది కావ్య. ఎంత కష్టమైనా చేస్తాను అంటాడు రాజ్. అల్లుడుగారు మీరు తగ్గద్దండి, మీకు సపోర్టుగా నేనుంటాను అంటాడు కృష్ణమూర్తి. నేను కూడా ఉన్నాను అల్లుడుగారు అంటుంది కనకం. వెంటనే రాజ్, అత్తయ్య గారు ఆయనంటే విగ్రహం చేయడంలో సాయం చేస్తారు, మీరేం చేస్తారండి అని అంటాడు. కమాన్ కమాన్ అని చప్పట్లు కొట్టి ప్రోత్సహిస్తాను అంటుంది కనకం నవ్వుతూ. ఇక రాజ్ కాలర్ ఎగరేసి, హా చూసావా, నా అత్తమామలు నా తరపునే ఉన్నారు, విగ్రహం చేసి చూపిస్తాను అని కావ్యతో ఛాలెంజ్ చేస్తాడు. ఇక సీన్ కట్ చేస్తే రాత్రి అయ్యేసరికి బయట కృష్ణమూర్తి బంకమట్టి రిపీట్. ఇక సీన్ కట్ చేస్తే రాత్రి అయ్యేసరికి బయట కృష్ణమూర్తి బంకమట్టి దగ్గరుంటాడు. కలర్స్ కలిపే దగ్గర కావ్య కనకం ఉంటారు. అపర్ణదేవి ఇందిరాదేవి ఇద్దరూ ఆ పక్కనే ఉయ్యాల్లో కూర్చుంటారు. అప్పుడే రాజ్ మంచి మ్యూజిక్ బాక్స్ తీసుకొచ్చి అక్కడ పెట్టి ఎక్కు తొలిమెట్టు సాంగ్తో హీరోలా ఎంట్రీ ఇస్తాడు. విగ్రహం చేయడానికి ఊపున్న పాట పెట్టాను, ఆ పాట పూర్తయ్యేలోపు విగ్రహం చేసేస్తా అని బిల్డప్ కొడుతుంటాడు రాజ్. అపర్ణాదేవి ఇందిరాదేవి కనకం కావ్య నవ్వుకుంటూ రాజ్ కష్టాన్ని చూస్తూ ఉంటారు. కృష్ణమూర్తి నీళ్లు పోసి బంకమట్టిని కలపమంటాడు రాజ్ని. నాకు తెలుసు ప్రాసెస్ అంతా నాకు తెలుసు అని బిల్డప్ కొడుతూనే చిన్నగా చెబుతున్న కృష్ణమూర్తిని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక మట్టి చేత్తో పిసికి ఉండలు చేసి పెట్టుకునేసరికే పాట అయిపోతుంది. జీవితమంటే పోరాటం అని వినిపిస్తూనే ఉంటుంది. మనోడు కష్టపడుతూనే ఉంటాడు. పాట అయ్యేలోపు అయిపోద్దన్నావు అంటుంది ఇందిరాదేవి వెటకారంగా. ఆ పాట రిపీట్ చేసి మీరంతా లోపలికి వెళ్ళిపోండి, వెళ్ళాలి అంటాడు రాజ్. దాంతో పాట రిపీట్ చేయడం ఎందుకు అల్లుడు గారు అంటుంది కనకం. మోటివేషన్ అత్తయ్య గారు అనడంతో పాట రిపీట్ చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. పీట తెస్తా అన్నారు కదా మామయ్య గారు అని కృష్ణమూర్తిని పంపించి పీట తెప్పించుకుంటాడు రాజ్. ఇక అంతా లోపలే ఉన్నారు అల్లుడు, మీరేం కంగారు పడకండి, మొత్తం నేను చెప్తాను కదా అని విగ్రహం చేసే ప్రాసెస్ అంతా చెబుతూ విగ్రహం చేయిస్తాడు. మామా ఎలా ఉంది విగ్రహం అంటాడు రాజ్ బిల్డప్గా. అద్దిరిపోయింది, ఎవరో వస్తున్నట్లున్నారు, నేను పక్కకెళ్తాను, నువ్వు చేసినట్లే చెప్పుకో, నువ్వు చేసినట్లే చెప్పుకో అనేసి కృష్ణమూర్తి వెళ్ళిపోతాడు. కావ్య బయటికొస్తుంది. విగ్రహాన్ని చూసి అద్దిరిపోయింది అన్నట్లుగా చూస్తూ ఉంటుంది. ఇప్పటికైనా ఒప్పుకో, నీ మొగుడు సకల కళా వల్లభుడు అని అంటాడు రాజ్ బిల్డప్గా. మా నాన్నగారి సాయంతో చాలా బాగానే చేశారులేండి అనంటుంది కావ్య తిప్పుకుంటూ. ఇంత కష్టపడి చేస్తే క్రెడిట్ మీ నాన్నకిస్తావా నిన్ను అని పట్టుకోబోతాడు. కావ్య పరుగు తీస్తుంది. కావ్య పరుగు తీయడం, రాజు వెంటపడడం నడుస్తున్న సమయంలో అప్పు కవి బాధగా ఇంటికొస్తారు. ఆ దృశ్యాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటారు. చివరికి రాజ్ కావ్యను పట్టుకుంటాడు. తన మట్టి చేతుల్ని కావ్య బుగ్గలకు రాస్తాడు. కావ్య తప్పించుకోలేక దొరికిపోయినట్లుగా నవ్వుతుంది. అదంతా చూసిన అప్పు కన్నీళ్లతో కృష్ణయ్య విగ్రహం దగ్గరికెళ్లి, నా అక్క ఎన్నో కష్టాలు పడింది, ఇప్పుడు మళ్లీ ఈ కష్టం ఎందుకు పెట్టావు అని నిలదీసి ఆవేశంగా కృష్ణయ్య మెడలో దండ లాగేయబోతుంది. అప్పు దండ లాగబోతూ ఉంటే కవి వచ్చి ఆపుతాడు. తప్పు, అలా చేయొద్దు, డాక్టర్ ఆప్షన్ ఉందేమో అని చెప్పింది కదా, డాక్టర్ ఆప్షన్ ఉందేమో కనుక్కుంటానని అంది కదా, కనుక్కుని చెప్తానందిగా, కంగారు పడకు, నువ్వు ఎమోషనల్ అయ్యి విషయం బయట పెట్టొద్దు అని సర్ది చెప్తాడు. దాంతో అప్పు ఆవేదనను మనసులో దాచుకుంటుంది అగ్నిపర్వతంలా, మనసులో దాచుకుంటుంది అగ్నిపర్వతంలా, అగ్నిపర్వతంలా. ఇది మనం ఊహించిందే, అప్పు కవి నిజం చెప్పలేక ఇంటికొచ్చాక అల్లాడిపోతారని. అయితే రాహుల్తో రుద్రాణి తన కుట్ర గురించి చెప్పడమే కమింగ్ అప్లో హైలైట్గా నిలిచింది. నీ కూతురే ఈ ఇంటికి నీ తర్వాత వారసురాలు కావాలంటే వాళ్లు తల్లులు కాకూడదు, కాకుండా చేస్తాను అంటుంది రుద్రాణి. వినాయక చవితి తీర్థంలోనో లేక ప్రసాదంలోనో ఏదైనా కలుపుతుందేమో చూడాలి.